సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఎనిమిదవ వార్డులో బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి కొత్తగొల్ల సోమశేఖర్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. హనుమాన్ నగర్ తో పాటు కాలనీల్లో పర్యటిస్తూ ప్రజలను కలిసి మద్దతు కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఎనిమిదవ వార్డు సమస్యల పరిష్కారానికి మీ ముందుకొచ్చానని, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
రోజు సదాశివపేట మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు ఎనిమిదో వార్డు ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నా. మరి యొక్క ఎనిమిదో వార్డులో ప్రతి డోర్ టు డోర్ కొత్తగొల్ల సోమశేఖర్ అభ్యర్థి వెంటే తిరుగుతూ ప్రతి వార్డు తిరగడం జరిగింది. మరి ప్రతి ఒక్క గల్లీలో కూడా ఈరోజు చూసినట్టయితే సోమశేఖర్ గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తా ఉన్నారు. మరి వారందరికీ కూడా నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి సోమశేఖర్ గారికి ఎందుకు ఇంత బ్రహ్మరథం పడుతురు అని తెలుసుకుంటే, గతంలో వాళ్ళ అమ్మగారు మున్సిపల్ చైర్మన్గా చేయడం జరిగింది, వాళ్ళ నాన్నగారు కౌన్సిలర్గా చేయడం జరిగింది. మరి వాళ్ళు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వారు. మరి వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేసిర్రు, ఏ విధంగా జనాల్లో ఉన్నారు, ఎంత పబ్లిక్లో సేవ చేయడం కోసము ఎంత తాపత్రయపడతారు అనేది పబ్లిక్ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఎలక్షన్ రాగానే నామినేషన్ వేసి నేను మీ గల్లీకి అభివృద్ధి చేస్తా అని ముందుకొచ్చిన వ్యక్తి కాదు సోమశేఖర్. మరి ఎన్నో రోజులుగా ఇదే గల్లీలో ఉంటూ, ఇదే గల్లీలో పెరిగి, ఇదే గల్లీ నుంచి కూడా ఎన్నో సేవలు చేస్తూ గల్లీ ప్రజలతోటి వారి కుటుంబ సభ్యులుగా మెలుగుతున్నటువంటి వ్యక్తి సోమశేఖర్.